సింహం తన అన్న దగ్గర సహాయం అడిగాడు. కానీ దురదృష్టవశాత్తు అదే అన్న అతన్ని కొండపై నుంచి తోసేశాడు. తన తండ్రి కింద పడిపోతున్న దృశ్యం చూసి సింబా గట్టిగా నానా అని అరిచింది. కానీ దురదృష్టం, ఆ బిడ్డ తన తండ్రిని కోల్పోయాడు. చిన్న వయసులోనే అనాథ అయిపోయాడు. సింబా తన తండ్రి శరీరం దగ్గర పడుకొని నిద్రపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సింబా తాత వస్తాడు. అతడు చిన్న సింబాను భయపెట్టి అక్కడి నుండి తరిమేస్తాడు. భయంతో ఆ పాపం పిల్ల సింహం పరిగెత్తుకుంటూ పారిపోతుంది. సింబా తాత చెబుతాడు, ఆ బుడ్డోణ్ణి చంపేయండి అని. అప్పుడే అన్ని నక్కలు సింబాను వెంబడిస్తూ ఉన్నాయి. ఆ హడావిడిలో సింబా కొండపై నుంచి కింద పడిపోతాడు. హైనలు అతను చనిపోయాడు అని అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాయి. అప్పుడే ఆ ముసలి సింహం తన కుట్రను కొనసాగిస్తుంది. సింబా కుటుంబాన్ని బెదిరించి తానే రాజుగా మారిపోతాడు. అలాగే హైనలను కూడా తనతో కలుపుకుంటుంది. కానీ సింబా ఇంకా బ్రతికే ఉన్నాడు. చివరిసారిగా తన భూమిని చూసుకొని చాలా దుఃఖంలో ఉండిపోతాడు. తన ఇల్లు, కుటుంబం అన్నీ వదిలిపెట్టి వెళ్ళాడు. అందుకే చెబుతాడు, తండ్రి అనే వ్యక్తి సూర్యుడు లాంటివాడు అని. ఇప్పుడు సింబా జీవితంలో చీకటి మాత్రమే ఉంది. అలసిపోయి నేలపై పడుకొని నిద్రపోతాడు. అప్పుడే అక్కడికి కొన్ని గిద్దలు వస్తాయి. అవన్నీ సింబాను తినడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ అకస్మాత్తుగా ఎవరైనా అతని వైపు వస్తూ ఉంటారు. అది ఒక అడవి పంది. ఆ పంది అన్ని గిద్దలను తరిమేస్తుంది. ఆ పంది ఒక ముంగీస. ఇద్దరికీ సింబా ఎవరో తెలీదు. కానీ ముంగీస సింహపు పిల్ల అని గమనించి కొంచెం భయపడుతుంది. తర్వాత సింబాకు అవగాహన వస్తుంది. లేచి నడవబోతూ ఉన్నాడు. అప్పుడే వారిద్దరూ సింబాతో మాట్లాడడం మొదలు పెడతారు.